ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది నైట్. ఇంతసేపు 4 గంటల నుంచి 7:30 వరకు అయితే పిండి అయితే అందించిన బాయికాడ మా నాన్నకు. ఒక 4 బత్తల పిండి అందించిన, మొత్తము అందించిన. ఇక వచ్చేవరకు ఇగో నీళ్ళు పెట్టుకున్న ఇప్పుడే పొయ్యి అంటు పెట్టి పొట్టు పొట్టు మండుతుంది. వత్తా అంటేనైతే మా నాన్నదైతే డొక్కు బండి, ఒక లిటరలీ ఒక 10 సార్లు చైన్ పడ్డది. అంటే ఇట్లా ఎత్తు డౌను ఎత్తు డౌన్ ఉంటుంది కదా, ఆ పొక్కలలోకి వెళ్ళి వస్తుంటే ఒకటేసారి ఊరికే చైన్ పడ్డది. 10 సార్లు పడ్డది. 10 సార్లు ఎక్కిన, 10 సార్లు దిగిన, 10 సార్లు చైన్ పెట్టిన. నీ అమ్మ. మళ్ళీ ఒక్కొక్కసారి ఒకసారి ఫస్ట్ టైం అయితే ఆ లైట్ సరిగ్గా రాక పొక్కలకు పోయినాం, మా బాపు, నేను, నా కొడుకు. దెబ్బకే నా కొడుకు అయితే ఓ తాత కింద పడేస్తావా ఏంది అని అన్నాడు నన్ను. అని వెనక కూకున్నాడు. కొంతసేపు నడిచినాము. మళ్ళీ ఒక డాంబర్ రోడ్ వచ్చినాక మళ్ళీ సేఫ్గానే వచ్చినాం. మళ్ళీ ఊళ్ళోకి వస్తుంటే 3 సార్లు పడ్డది చైన్. ఇంకా ఇప్పుడైతే నీళ్ళు అయితే పెట్టుకున్నా. వామ్మో, బాయికాడ పోవుడు అయితే పెద్ద అడ్వెంచర్ అసలు, నిజంగా చెప్తున్నా, రిస్క్తో కూడుకున్నది. రోజు అయితే ఎట్లా పోతారేమో, పోయిన వాళ్ళకైతే దండం అమ్మ తల్లి. నిజంగా సుక్కలు అవుపడ్డాయి అసలుకి, వస్తుంటే సుక్కలు అవుపడ్డాయి రియల్గా. బాడీ అంతా ఇట్లా ఒళ్ళు నొప్పులు మొత్తం. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు స్నానం చేసి వంటేనే ఇక కోమా, అంటే ఇట్లా మత్తు ఇచ్చి పడుకోబెడితే ఎట్లుంటుందో ఇక అట్లా నిద్రపోతా. రేపు మార్నింగ్ చెప్తా ఎట్లుంది ఏం కథ అనేది అయితే. అందరికైతే గుడ్ నైట్.